ఆగని గలం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
వైఎస్ఆర్ జిల్లా బద్వేల్లోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భవనం నందు కాంపౌండ్ వాల్ మరియు ప్రాంగణం అభివృద్ధి ప్రారంభోత్సవం కార్యక్రమం మరియు జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ సుధా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, సగర corporation chairman Ramanamma, Panchayati Raj E E Nagaraju, municipal vice చైర్మన్లు, స్టేట్ డైరెక్టర్లు, మున్సిపల్ కమిషనర్, వార్డు కౌన్సిలర్లు, మున్సిపాలిటీ కన్వీనర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
లే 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 సార్, గురుగారు నువ్వు కొట్టాలి. శ్రీరాములనా, శ్రీరాములనా.
పట్టుకోండి మేడం.
ప్రాంగణము.
చూడండి మేడం, ఇక్కడ పట్టుకోండి, చూడండి మేడం.
కుడికాలు పెట్టుకో.
మేడం, కొంచెం సైడ్ రండి.
అందరూ సెల్యూట్ చేయండి. సెల్యూట్. National anthem. Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష.
చేతికి చేతికి
మీరు కష్టపడినా లాభం లేకుండా అయిపోయింది. పో.
పక్కన పక్కన
ఆ, బాగా బాగా నిలబడినాం అందరూ. మీరు కూడా రండి, మా ఆడవాళ్ళు రావాలి ముందు. అందరూ చెప్పు, బయట నేను కూడా రావాలి.
వచ్చిందిలే, వచ్చింది, వచ్చిందిలే, వచ్చింది, వచ్చింది, వచ్చింది.
బొమ్మలే కాదు.
ఇట్లా తీసేయాలి.
వస్తుంది. జూమ్ చేయాలి, అప్పుడు వస్తుంది.
విషయం కూడా పెద్దలందరూ ఇదివరకు కూడా ఇది అభివృద్ధి చెందే దిశలో ఇక్కడికి రోడ్లు కూడా వేయాలని అడగడం జరిగింది. మరి మాకు చాలా డబ్బు రావడం గౌరవ ముఖ్యమంత్రి గారు అందరి వలన నూట ముప్పై కోట్లు కూడా ఇచ్చారు. దీంట్లో యాభై కోట్లు పెట్టాం, యాభై కోట్లు పని చేశాం, ఇంకా యాభై కోట్లు నిధులు ఉన్నాయి. మరి ఇక్కడికి వచ్చే దారి విషయంలో కూడా దాదాపు నాలుగు వందల మీటర్లు వేసాం ఆల్రెడీ. ఇంకొక నాలుగు వందల మీటర్లు వేస్తే ఇక్కడికి వస్తుంది. యాభై కోట్లకు నాలుగు వందల మీటర్లు అయిపోయింది కాబట్టి ఇంకా యాభై కోట్లు ఉంది. ఆ యాభై కోట్లలో ఆ నాలుగు వందల మీటర్లు ఇక్కడికి వేపించి అది కూడా నేను మా రమణానే ఏమన్నా పుణ్యం కట్టుకొని చేయగలిగితే చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
మీరు ఓకే అంటే మేము చేపిస్తాం. రమణ గారితో చేపిస్తాం.
నూటికి నూరు శాతము మళ్ళీ రోడ్డు వేసి ఇదే రోడ్డును గౌరవ శాసనసభ్యురాల ద్వారా మళ్ళీ కూడా ఓపెన్ చేసేదానికి మేము రెడీ చేస్తాం.
కావాలనేసి ఒక రాజ్యాంగ కమిటీ వేయడం జరిగింది, ముసాయిదా కమిటీ తయారు చేయమనేసి. దాన్ని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆయన సారథ్యంలో ఆయన హెడ్గా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన పంతొమ్మిది వందల నలభై ఆరుతో స్టార్ట్ చేసి నలభై ఎనిమిదిలో మరి సుమారు ముసాయిదా నివేదిక ఇవ్వ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు అది రాజ్యాంగ దినోత్సవం, కాన్స్టిట్యూషన్ డే అంటారు. ఆ రోజు మన రాజ్యాంగాన్ని అందరు కమిటీ కూర్చొని ఆమోదించడం జరిగింది, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. దాని తర్వాత కమిటీ ఆమోదించిన తర్వాత కరెక్ట్ గా రెండు నెలలకు.
గౌరవ శాసనసభ్యురాలు రెండవసారిగా మనకు వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యేగా నిలబడుతున్నందుకు ఆమెకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా నేను ఒకటే చెప్పబోతున్నాను, దళితులంతా ఐక్యంగా ఉండి ఈ యొక్క అంబేద్కర్ భవనాన్ని కట్టుదిట్టంగా, అంటే ఏదైనా ఫంక్షన్స్ యూజ్ చేస్తే ఎలాంటి పొరపాటు జరగకుండా అందరం కలిసికట్టుగా ఈ బద్వేలు ఒక మున్సిపాలిటీలో ఒక ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒక ఒక సామాన్య దళితుడుగా నేను మిమ్మల్ని ఆశిస్తున్నాను. ఇంతకంటే నేను మీ నుంచి కోరేది ఏమి ఉండదు. అందరూ కలిసికట్టుగా ఈ అంబేద్కర్ భవనాన్ని నెక్స్ట్ ఇయర్ ఇదే రాజ్యాంగ దినోత్సవం రోజు బ్రహ్మాండంగా ఫంక్షన్ చేసేట్టుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ నమస్కారం తెలుపుకుంటూ.